3 నెలల్లో చేసిందంతా కూడా వీటి కోసమే.
డిప్యూటీ సీఎం గారు, గత ప్రభుత్వ పాలన 9.5 ఏళ్ల పాలన సరిగ్గా లేదని మీరు చెప్తున్నారు పదే పదే. 9.5 ఏళ్ల బీఆర్ఎస్ పాలన సరిగ్గా లేదు, అస్తవ్యస్తమైంది, రిపబుల్ డ్యామేజ్ జరిగిందని చెప్తున్నారు. మీకు అదే అంశంగా ఎన్నికల్లోకి వెళ్ళారు, ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు, వచ్చి 100 డేస్ దాటింది కూడా. మీరు పదే పదే అంశాన్ని ప్రస్తావించడం ద్వారా హామీలు అమలు చేయలేమన్న ఇండైరెక్ట్గా సిగ్నల్ ఇచ్చారన్న చెప్పండి.
లేదు లేదు, చాలా పొరపాటు, చాలా పొరపాటు. ఉన్న వాస్తవాల్ని ప్రజల ముందు పెట్టి మేము ఇచ్చిన హామీలను కూడా ఇన్ని ఇబ్బందులు ఉన్నా కానీ తప్పనిసరిగా వాటిని అమలు చేస్తామని చెప్పడం కోసం మేము చేసే ప్రయత్నం ఇది. అంటే ఈ వాస్తవాలు ప్రజలు తెలియదు. ఇప్పుడు వారు అడిగారు ఒక ప్రశ్న, మీరు 3 నెలల 17,000 కోట్లు అప్పు చేశారు కదండి, కట్టిన డబ్బులు చెప్పట్లే వారు. మేము 26,374 కోట్లు తిరిగి అప్పు నేను ఆ ప్రిన్సిపల్ అమౌంట్ని అప్పు కట్టి రాష్ట్ర ప్రభుత్వం మీద భారం లేకుండా చేశాం.
ఏ ప్రభుత్వం అయినా అప్పులు చేయని అనివార్యమైన పరిస్థితి ఉంటుందని చెప్తున్నాను. బీఆర్ఎస్ ప్రభుత్వం మీద మీరు ఆరోపణలు చేశారు, మీరు కూడా అప్పులు చేయాల్సి వచ్చింది.
నేను చెప్తా ఉన్నాను కదా, ఈ
ప్రభుత్వ నిర్వహణకు ఖచ్చితమైన అప్పులు అవసరం.
అప్పులు అవసరమే, కానీ ఆ అప్పులు సహేతుకంగా ఉండాలి, మోర్ మీనింగ్ఫుల్గా ఉండాలి, ఆస్తులు సృష్టించేటట్టుగా ఉండాలి. మీరు తీసుకొచ్చిన అప్పులు ఏం సృష్టించారు ఈ రాష్ట్రంలో? ఒక కాళేశ్వరం, ఒక యాదాద్రి, 2 భద్రాద్రి, ఇవే కదా, ఈ మూడే కనిపించాయి. మూడిట్లో ఏదైనా ఒకటైనా సక్రమంగా ఉందా? కాళేశ్వరం కుంగిపోతూ ఉంది, మేడిగడ్డ పనికి రాకుండా పోయా, అన్నారంలో నీళ్ళే లేవు. నీకు యాదాద్రికి సంబంధించి రాబోయే 30 సంవత్సరాలు అది అత్యంత భారంగా మారబోతా ఉంది. భద్రాద్రికి సంబంధించి సబ్ క్రిటికల్ టెక్నాలజీ పెట్టి వద్దని చెప్పింది దాన్ని ఆ 30 సంవత్సరాలు అదనంగా ఇంకో 10,000 కోట్లు భారం వేస్తారు. ఏది సక్రమంగా చేశారు?
భట్టి గారు
ఇవన్నీ నా కోసం నీ కోసం కాదు, ఇవన్నీ రాష్ట్ర ప్రజలు అందరికీ సంబంధించినవి, అందరి మీద పడే భారం. ఆ భారం అట్లా వేయటం కరెక్ట్ కాదు. పాలకులు అన్నటువంటి వాళ్ళు కస్టోడియన్స్గా ఉండాలి, ప్రజలకు అతి తక్కువ భారం పడేటట్టుగా ఉన్న ఆర్థిక వ్యవస్థను జాగ్రత్తగా ప్లాన్ చేసి వాళ్ళ జీవితాలు బాగు చేయడం కోసం ఖర్చు పెట్టాలి.
ఇప్పుడు కాళేశ్వరం గురించి ప్రస్తావన తీసుకొచ్చారు. కేసీఆర్ పదే పదే ఆ అంశాన్ని చేశారు. కాళేశ్వరం గురించి కాంగ్రెస్ నాయకులకు తోక తెలియదు, తొండం తెలియదు. అసలు కాళేశ్వరం అంటే ఓన్లీ మేడిగడ్డ అనుకుంటున్నారు. ఒక పిల్లర్ కుంగినంత మాత్రాన అదేదో బ్రహ్మాండం బద్దలైందనే విమర్శ చేస్తారు. వీళ్ళకి చేత కాదు, వీళ్ళు దద్దమ్మలు, అందుకే రైతులు ఇబ్బంది పడుతున్నారు, రైతులకు పంట ఎండిపోతుంది, నీళ్లు రావట్లేదు అన్నారు. నిజంగానే కాంగ్రెస్ నాయకులు ఎందుకు సార్ కేసీఆర్ దద్దమ్మలు చవటలు అంటున్నారు?
ఓ 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాన్ని, ఆ ప్రభుత్వాన్ని నడిపేటువంటి పాలకుల్ని లత్కోర్లు అని అన్నాడు, దద్దములు సన్నాసులు అన్నాడు. అంటే ఎవరినన్నట్టు? వీళ్ళని ఎన్నుకొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయమని చెప్పినటువంటి ప్రజలు అన్నట్టు. అంటే ఒక 10 సంవత్సరాలు పాలించిన వ్యక్తి.